ఇప్పుడే అందిన వార్త, ఆస్తి ఇంటి పన్ను కట్టేవారికి శుభవార్త చెప్పిన ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మధ్యతరగతి వారికి అదేవిధంగా దిగువ తరగతి గారి వారికి ఉండే ఒకే ఒక కళ అనేది ఒక మంచి ఇల్లు కట్టుకోవడం. అయితే ఆస్తి ఇంటిపైన పన్నులు విధించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్ ఆధ్వర్యంలోని గ్రామ పంచాయతీలు ఈ ఆక్ట్రాయ్ పన్ను విధించడం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రభుత్వం విధించే పన్నులు అనేది జిల్లాకి, అదేవిధంగా మండలానికి, అదేవిధంగా గ్రామానికి, అదేవిధంగా రాజధానులకు మారుతూ ఉంటుంది. ఇది మొత్తం కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. దీనిని ఎండోన్మెంట్ వారు విధించడం అయితే జరుగుతుంది. అయితే ఇంటి పన్ను, ఆస్తి పన్ను పైన ప్రభుత్వం డిస్కౌంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. తొమ్మిది వందల రూపాయల కంటే ఎక్కువ అద్దె ఎవరైతే కడుతున్నారో వారందరికీ పదిహేను శాతం రాయితీ ఇస్తున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. ఆగస్టు ఒకటి నుంచి డిసెంబర్ మధ్య వరకు ఎవరైతే ఇంటి పన్ను చెల్లిస్తారో వారికి ఐదు శాతం వరకు కూడా రాయితీ ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించడం పట్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషాలు వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది.